గెలవడం ఒకటైతే గెలిచిన తర్వాత ఆశలు పెట్టుకున్న సీనియర్ నాయకులకు మంత్రి పదవులు లభిస్తాయా లేదా అనేది రెండోది. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఈక్వేషన్స్ మొదలైపోయినాయి. ఎవరు మంత్రి పదవులు తీసుకుంటారు, ఎవరికి పోతాయి, అది కూడా పొత్తు వల్ల ఎవరికి మంత్రి పదవులు మిస్ అవుతాయి అనేది ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే గతంలో మంత్రి పదవులు తీసుకున్న సీనియర్ నాయకులు ఈసారి దక్కించుకుంటారా లేదని ఇందులో ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు. ఎందుకంటే Chandrababu గారు 2014లో గెలిస్తే అప్పుడు గంటా అయ్యన్నలు ఇద్దరిని కూడా మంత్రులుగా చేశారు. 5 ఏళ్ల పాటు వాళ్లే కొనసాగారు. ఎందుకంటే ఆయన ఏమి Chandrababu జగన్మోహన్ రెడ్డి గారి లాగా మధ్యలో 2.5 ఏళ్ళకే తీసేయలేదు కాబట్టి. అలాగే ఇప్పుడు 2024లో టీడీపీ గెలిస్తే ఎంతవరకు వీళ్ళకి ఛాన్స్ ఉంది అనే చర్చ అయితే మొదలైంది. ఈసారి టీడీపీ కూటమిలో Janasena, బీజేపీ కూడా ఉన్నాయి కాబట్టి విశాఖ వరకు చూసుకుంటే కనుక బీజేపీతో అయితే పెద్దగా ఇబ్బంది ఏం లేదు. కానీ Janasena నుంచి మంత్రి పదవులకు పోటీ అయితే ఉంది. వాళ్ళకి పదవులు కూడా ఖాయమని చర్చిస్తున్నారు. ఎందుకంటే విశాఖ సౌత్ నుంచి Janasena తరపున పోటీ చేస్తున్న వంశీకృష్ణ యాదవ్, అలాగే పెందుర్తి నుంచి పోటీలో ఉన్న పంచకర్ల రమేష్ బాబు, అనకాపల్లి నుంచి పోటీ చేస్తున్న మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ, ఈ ముగ్గురు కూడా క్యాబినెట్ బెర్తలకు ప్రధాన పోటీదారులు అనే చర్చ అయితే నడుస్తుంది. వీరిలో ఒకరికి మంత్రి పదవి అయితే ఖచ్చితంగా వస్తుంది అనేది వాళ్ళ అంచనా. ఇక రెండవ పదవి టీడీపీ వారికే ఇస్తారా ఉత్తరాంధ్ర నుంచి అనేది, ఎందుకంటే ఈసారి కొత్త ముఖాలకే ఇవ్వాలని బాబు గారు కూడా చూస్తున్నారు కాబట్టి, పైగా అయ్యన్నకి ఇచ్చి గంటాకి ఇవ్వకపోతే కనుక అది పెద్ద తంట. అందుకని ఇద్దరిని పక్కన పెట్టేస్తే ఓ పని అయిపోద్ది, వీళ్ళకి ఇచ్చేస్తే సరిపోద్ది. అయితే అదే కనుక నిజంగా కరెక్టే అని అనుకుంటే ఈసారి టీడీపీలో సీనియర్లు ఒకప్పుడు మంత్రులుగా చలామైన అయిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళకి ఉపయోగం లేదు అనే స్టేజ్లోనే ప్రస్తుత పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.